హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో మూడో రోజు దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే ప్రసాదం అండి కొబ్బరన్నం. సులువుగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ కొబ్బరన్నం కోసం నేను అరచెక్క వరకు కొబ్బరికాయ తీసుకొని ఇలాగా ఒకసారి బ్లెండ్ చేసి తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసి ఇలాగ స్ట్రైనర్తోని కొబ్బరి పాలు చిక్కగా తీసుకోవాలండి. తీసుకొని పక్కన పెట్టుకున్నాక కుక్కర్ తీసి ఒక కప్పు రైస్ వేసుకొని ఒక కప్పుకు గాను రెండు కప్పుల వరకు కొబ్బరి పాలు పోసి మూత పెట్టాలండి. మూత పెట్టి రెండు విజిల్స్ రానిచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయాక ఓపెన్ చేసి చూస్తే చూసారా, ఇలాగ చక్కగా రైస్ కరెక్ట్గా కుక్ అవుతుందండి, ముద్ద అవ్వకుండా. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి చల్లారటానికి. ప్యాన్ పెట్టి మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇందులోనే రెండు స్పూన్ల వరకు ఆవాలు, జీలకర్ర, మిరియాలు, రెండు పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, కొంచెం జీడిపప్పు, కరివేపాకు వేసి ఒక పావు కప్పు వరకు గ్రేట్ చేసిన ఈ కొబ్బరిని వేసుకోవాలండి. వేశాక రెండు స్పూన్ల వరకు సాల్ట్ యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు ఇలాగా సాట్ చేసుకోవాలండి. తర్వాత ముందుగా కుక్ చేసుకున్న ఈ రైస్ని ఇందులో యాడ్ చేసుకొని చక్కగా మొత్తం కలిపేలాగా ఆ సాల్ట్ అంతా అన్నానికి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే kobbarannam prasadam తయారైపోయింది. ఇలా గనక కొబ్బరన్నం చేసుకుంటే చాలా తేలిగ్గా సులువుగా అయిపోతుందండి. ప్రసాదాలు పెట్టడానికైనా పండగల టైంలో మనకి త్వరగా అయిపోయే ప్రసాదం అండి. అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కొబ్బరన్నం తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.